Garden Reach Ship Builders Engineers Limited అనేది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అండర్లోకి వస్తుంది. సో ఫ్రెండ్స్, iti చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు notification రావడం జరిగింది. మీరు 10th class complete చేసిన తర్వాత iti చేస్తే సరిపోతుంది. ఎటువంటి అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఈ పోస్టులకు అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో 20 జనవరి 2024 ఉదయం 10 గంటల నుంచి 19 ఫిబ్రవరి 2024 అర్ధరాత్రి 11:59 వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసిన హార్డ్ కాపీ ఏదైతే వస్తుందో దానికి మన సర్టిఫికేట్స్ అన్నీ అటాచ్ చేసి 24/2/2024 లోపల మనం గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్కి మన అప్లికేషన్ అనేది పంపించాలి. ఒకటి ఆన్లైన్లో అప్లై చేయాలి, తర్వాత ఆఫ్లైన్లో కూడా మన అప్లికేషన్ అనేది అప్లై చేయాలి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ అనమాట. Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే ఈ ఛానల్ తెలుగులో పెట్టడం జరిగింది. iti చేసిన ప్రతి ఒక్కరూ ఉన్నత స్థానాలకు చేరుకోవాలనే గొప్ప ఉద్దేశంతో ఈ ఛానల్ మనం స్టార్ట్ చేసాం. సో ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. గత రెండు వీడియోలు కూడా ప్రతి వీడియో 1K likes అయితే మీ అందరూ అభిమానంతో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఇందులో జర్నీమెన్ వేకెన్సీస్కి అయితే notification రావడం జరిగిందనమాట. మనకి జర్నీమెన్ స్ట్రక్చరల్ ఫిట్టర్ 5 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 2, ఎస్సీ 1, SC 1, OBC 1, economical weaker section 1 అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి లేవని చెప్పేసి ఏమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎస్టీ కేటగిరీలో ఉన్నారో వాళ్ళ అన్రిజర్వ్డ్లో ఉన్న 2 పోస్టులకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయొచ్చు. ఇక స్ట్రక్చరల్ ఫిట్టర్కి 10th class complete చేసి డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు. సో ఫ్రెండ్స్ చూడండి, మన దగ్గర రెండు రకాల క్వాలిఫికేషన్స్ ఉంటాయి iti చేసిన వాళ్ళకి. 10th class complete చేసిన తర్వాత iti కంప్లీట్ చేసిన వాళ్ళు ఒకటనమాట. అలాగే 10th class complete చేసిన తర్వాత iti చేయరు, డైరెక్ట్గా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది. అంటే ఫ్రెషర్స్ కింద అప్రెంటిస్షిప్ చేస్తారు. ఇలాంటి వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. 10th class plus NAC అనమాట. అంటే మీరు 10th class తర్వాత అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఏ పోస్ట్కి? మీరు 10th class తర్వాత ఫిట్టర్ అప్రెంటిస్షిప్ చేసినా, ఫ్యాబ్రికేషన్ అప్రెంటిస్షిప్ చేసినా, షీట్ మెటల్ అప్రెంటిస్షిప్ చేసినా, ఫిట్టర్ అప్రెంటిస్షిప్ చేసినా. లేదు మనం 10th తర్వాత డైరెక్ట్గా iti చేసామనుకోండి, ఈ ట్రేడ్లు చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అప్రెంటిస్షిప్ అవసరం లేదు. అప్పుడు 10th class చేసి fitter, fabricator, sheet metal worker, fitter trade చేసిన వాళ్ళు ఈ జర్నీ మ్యాన్ స్ట్రక్చరల్ ఫిట్టర్ 5 వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ జర్నీ మ్యాన్ ఫిట్టర్ 4 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 4 వేకెన్సీలకి ఫిట్టర్ ట్రేడ్ చేసిన వాళ్ళు, MMTM machine maintenance tool mechanical చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ జర్నీ మ్యాన్ వెల్డర్ అనమాట. దీనికి ఐటీఐలో వెల్డర్ చేసిన వాళ్ళు లేదా 10th class man డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ వెల్డర్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట.
ఇక నెక్స్ట్ మనకి జర్నీమెన్ క్రేన్ ఆపరేటర్ అనేది 5 వేకెన్సీలు ఉన్నాయి. దీనికి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ ఉన్న తర్వాత మనకి క్రేన్ ఆపరేటర్ కింద మీకు ఎక్స్పీరియన్స్ అంటే సర్టిఫికేట్ ఏదైనా ఉండాలని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఇక నెక్స్ట్ జర్నీమెన్ మెషిన్ ఆపరేటర్ 4 వేకెన్సీలు, మెషినిస్ట్ 4 వేకెన్సీలు, అలాగే పైప్ ఫిట్టర్ 7 వేకెన్సీలు, రిగ్గర్ 5 వేకెన్సీలు అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఉన్నదానికి ఏ ఏ ట్రేడ్లు వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఒక్కసారి మీరు అవన్నీ చూసి అప్లై చేయండి. ఇప్పుడు క్రేన్ ఆపరేటర్ అనేది ఎలక్ట్రీషియన్, మెషినిస్ట్ ఆపరేటర్ అనేది మిల్లరైట్ మెకానిక్, ఎంఎంటీఎం చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక మెషినిస్ట్ వాళ్ళకి machinist, turner, machinist grinder trade చేసిన వాళ్ళకి వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక పైప్ ఫిట్టర్ వచ్చేసరికి మీరు పైప్ ఫిట్టర్ కానీ ప్లంబింగ్ ట్రేడ్ కానీ, పైప్ ఫిట్టర్ని యాక్చువల్లీ ప్లంబింగ్ ట్రేడ్ అంటారు, చేసిన వాళ్ళకి 7 వేకెన్సీలు ఉన్నాయి. జర్నీమెన్ రిగ్గర్ ఏదైతే ఉందో 5 వేకెన్సీలు ఉన్నాయి. దీనికి రిగ్గర్ ట్రేడ్ చేసిన వాళ్ళు యాక్చువల్గా రిగ్గర్ ట్రేడ్ మనకి ఐటీఐలో ఉండదు. కార్పెంటర్ చేసి ఎవరైతే రిగ్గర్ అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కార్పెంటర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకి జర్నీమెన్ అనేది, సో ఫ్రెండ్స్ జర్నీమెన్ అనేది డ్రైవర్స్ మెటీరియల్ హ్యాండ్లింగ్ అనేది 2 వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 2 వేకెన్సీలు, డీజిల్ మెకానిక్ అనేది 7 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్ దీనికి డ్రైవర్ మెటీరియల్ హ్యాండ్లింగ్కి మనకి హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి డీజిల్ మెకానిక్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ వాళ్ళకి IT electronic mechanic చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. డీజిల్ మెకానిక్ వాళ్ళకి ఐటీఐలో డీజిల్ మెకానిక్, మెకానిక్ డీజిల్, అలాగే మెకానిక్ మెరైన్ డీజిల్ ట్రేడ్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. టోటల్గా 50 వేకెన్సీలు అనేది మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్ డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన విధి విధానాలు ఏంటన్నది క్లియర్గా మనకు అఫీషియల్ notification పీడిఎఫ్లో ఇచ్చారు. డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఇచ్చాను, ఒకసారి జాగ్రత్తగా చదివి ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చేసే పని గురించి కూడా మనకు తెలిస్తే బాగుంటుందని చెప్పేసి వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఏజ్ వచ్చేసరికి 18 నుంచి 26 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్. అలాగే 1-1-2024 మీ వయసు 26 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, ఇక మనకి మిగతా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ ఇక ఎవరైతే other benefits of journeymanship period అనమాట. సో ఫ్రెండ్స్ మనకి సెలెక్ట్ అయిన తర్వాత 2 సంవత్సరాలు అనేది ఆ ఫిక్స్డ్ స్టైఫండరీ బేసిక్ కూడా జరుగుతుందన్నమాట. అంటే ఫస్ట్ ఇయర్లో ప్రతి నెల 24,000 జీతం ఇస్తారు, సెకండ్ ఇయర్లో ప్రతి నెల 26,000 జీతం ఇస్తారు. ఆ విధంగా మనం చేసిన తర్వాత మనకి జాబు పర్మనెంట్ అయిన తర్వాత సెమీ స్కిల్డ్ కింద మనల్ని పిలవడం జరుగుతుంది. ఎస్ఎస్కే సెమీ స్కిల్డ్ కింద పిలవడం జరుగుతుంది. 19,900 నుంచి 69,650 రూపాయల వరకు బేసిక్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్ ప్రతి సంవత్సరం 3% మనకి ఇంక్రిమెంట్ కూడా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ అంతేకాకుండా ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి వచ్చినట్టే డైర్నెస్ అలవెన్స్ కానీ, హౌస్ రెంట్ అలవెన్సెస్ కానీ, అలాగే మనకి గ్రాడ్యుటీ కానీ ఇవన్నీ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వస్తూ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే చాలా ఎక్కువ అప్లికేషన్స్ కనుక మాకు వచ్చినట్లయితే ఎవరైతే ఓన్లీ నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉందో, అంటే మనం ఫస్ట్ మాట్లాడుకున్నాం కదా 10th తర్వాత ఎవరికైతే ఎన్ఏసి మాత్రం ఉంటుందో వాళ్ళకి ఇందులోనే మార్క్స్ ఉంటాయి కాబట్టి ఎన్ఏసి మార్కుల ఆధారంగా చేసుకొని మెరిట్ లిస్ట్ తీసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఒకవేళ నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ ఉండి national apprenticeship certificate, national trade certificate ఈ విధంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్లో ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే దాన్నే కన్సిడర్ చేసి మేము హాల్ టికెట్స్ పంపిస్తామని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు అనమాట. కాబట్టి పర్సంటేజ్లో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకే హాల్ టికెట్స్ అనేవి రావచ్చు. అది ఎక్కువ మంది అప్లై చేస్తే, తక్కువ మంది అప్లై చేస్తే అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా కాల్ లెటర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, రిటర్న్ టెస్ట్ అనేది pen, paper basic test, OMR answer sheet ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి కోల్కతా రాంచీలోని ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ మనకి ప్యాటర్న్ ఆఫ్ రిటర్న్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే మన ట్రేడ్ థియరీ అనగానే 80 మార్కులు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాన్ని కొంచెం గట్టిగా చదివినట్లయితే ఉద్యోగం వచ్చే అవకాశం గట్టిగా ఉంటుంది. ఇంకా general knowledge, general aptitude, reasoning, mental ability, numerical ability 20 మార్కులు ఉంటాయి. టోటల్గా 100 మార్కులు ఉంటాయి. మన ట్రేడ్ థియరీ అంగా చదివినా సరే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ట్రేడ్ థియరీ మీద అవగాహన తక్కువ ఉందో ఐఆర్యు క్లాసెస్ అని చెప్పేసి మన యాప్ ఉంది. అలాగే గూగుల్ ప్లే స్టోర్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఫిట్టర్ ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ట్రేడ్ థియరీ క్లాసెస్ ఉన్నాయి. ఇవి బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో తెలుగులో చెప్తారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ మీ ట్రేడ్ థియరీ మీరు బాగా నేర్చుకుందాం అనుకుంటే ఒక్కసారి మన యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రాక్టికల్ ట్రేడ్ టెస్ట్ అనేది మనకి రిటర్న్ టెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. 1:5 బేస్లో మనకి ప్రాక్టికల్ టెస్ట్కి మనల్ని పిలవడం జరుగుతుంది. అప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళకి డైరెక్ట్గా మెడికల్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా అప్లికేషన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే మీరు ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేయాలి. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని ప్రకారం చూసుకుని ఆన్లైన్లో అప్లై చేయండి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి ఆర్డినరీ పోస్ట్ మాత్రమే పంపించాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆర్డినరీ పోస్ట్ మాత్రమే పంపించాలి. ఇక ఏ బాక్స్ అంటే చూడండి, post box number 3076 Lodhi Road, New Delhi 110003 through ordinary post. So friends చూడండి, ఈ విధంగా ఈ అడ్రస్కి ఇక్కడ నుంచి ఉంది కదా పోస్ట్ బాక్స్ నెంబర్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం పంపించాలి. కాకపోతే ఎన్వలప్ కవర్ మీద GRSE employment notice number EN number 2024/02J. ఇక నెక్స్ట్ పోస్ట్ అని చెప్పేసి మీరు ఏ ట్రేడ్కి అప్లై చేస్తున్నారో ఆ ట్రేడ్ రాసి అప్లైడ్ అని చెప్పేసి రాయాలి. ఎన్వలప్ కవర్ మీద ఈ రెండు వర్డ్స్ మాత్రం ఖచ్చితంగా రాయాలి. అప్పుడు మీరు ఏ నోటిఫికేషన్కి అప్లై చేశారో, ఏ ట్రేడ్కి అప్లై చేశారో అన్నది క్లియర్గా అప్లికేషన్ అనేది డివైడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రాయమన్నారు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రాయాలి. ఇక నెక్స్ట్ మనం చూడండి ఒకసారి ఈ అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ ఎప్పుడు వెళ్ళాలి, ఆఫ్లైన్ అనేది 24 ఫిబ్రవరి 2024. మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా, 24 ఫిబ్రవరి 2024కి వాళ్ళకి వెళ్ళిపోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అనేది 472 రూపాయలు ఉంటుంది. ఇది త్రూ ఆన్లైన్ మోడ్ పేమెంట్ ఉంటుందన్నమాట. మీరు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడే మీరు పే చేసేసి ఇచ్చేయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక గైడ్ లైన్స్ అన్నీ ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు ఒకసారి చాలా జాగ్రత్తగా చదవండి. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే 20 జనవరి 2024 నుంచి 19 ఫిబ్రవరి 2024 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. 24 ఫిబ్రవరి 2024కి మనం ఆర్డినరీ పోస్ట్లో మన డాక్యుమెంట్స్ అన్నీ కలిపి వాళ్ళకి పంపించాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక అడ్మిట్ కార్డ్స్, రిటర్న్ ఎగ్జామ్, ఇంకా దీనికి సంబంధించి రిటర్న్ టెస్ట్ కలకత్తాలో, రాంచీలో కానీ, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ప్రాక్టికల్ టెస్ట్ కానీ ఇవన్నీ కూడా GRES garden research ship engineers నుంచి మనకి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో మాత్రమే ఎప్పటికప్పుడే అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.